Welcome to K Dreams. నేను మీ జ్యోతి పవన్. ప్రస్తుతం మనం మాడుగుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికైతే వచ్చాము. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ టీడీపీ అభ్యర్థిగా ప్రజలందరి మద్దతుని సొంతం చేసుకొని గెలిచినటువంటి మన గవిరెడ్డి రామానాయుడు గారి దగ్గర ఉన్న, ముఖ్యంగా 2014లో కానీ 2019లో కానీ ఆయన ఓటమి చవి చూసినప్పటికీ నేటికి ప్రజల మనిషిగా, ప్రజా మనిషిగా, ప్రజాశక్తిగా, ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని దానికి సంబంధించి పోరాటం చేస్తూ ప్రజల్లో నడుస్తున్నటువంటి రామానాయుడు గారు నేడు పాదయాత్ర చేస్తున్నారు. సార్, ఈ పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటి?
రేపు 2024లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మాడుగుల నియోజకవర్గం జెండా ఎగరవేయాలి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావాలి, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. అదే మా యొక్క లక్ష్యం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి ఏదైతే ఈ 5 సంవత్సరాల పరిపాలనలోని ఉన్నటువంటి అభివృద్ధి ఎక్కడైతే ఎక్కడా కనిపించే పరిస్థితి లేదు. అందుకని ఏవైతే ఈ యొక్క అభివృద్ధి పనుల మీద మిగిలిపోయినటువంటివి ఏమీ చేతకాకంగా వదిలేసినటువంటి పనుల మీద మరి మేము శంకారం పూరించాం. ఏవైతే మనకున్న సమస్యలపైన శంకారం ఇది. మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి ఒక కార్యక్రమం ఇచ్చారు. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ఏ రోజైతే రేపు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇగో మేము ఇగో ఇవన్నీ కూడా ప్రజలకు అందించగలం, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వగలం అని చెప్పి ఏవైతే మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క 6 పథకాలు అందులో ప్రత్యేక మహిళలకి గ్యాస్ పథకం మీద మరి సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇవ్వడం కానీ, ఫ్రీగా ఇవ్వడం కానీ, అదే ఉచిత బస్సు ప్రయాణం ఏవైతే ఈ జిల్లా పరిధిలో ఎంత దూరం వెళ్ళినా సరే మరి ఆడపిల్ల ఉండి మరి బస్సు ఎక్కి వెళ్ళి ప్రయాణం చేస్తే పైసా లేకుండా పైసా ఖర్చు లేకుండా ప్రయాణం చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే ఆడవాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఆడవాళ్ళకి ఏదైతే మనకి నెలకి 1500 రూపాయలు, సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే పథకం కానీ, అదేవిధంగా నిరుద్యోగ భృతి మనకి ఇచ్చినటువంటి చాలామంది ఈరోజు జాబ్ క్యాలెండర్ చెప్పి ఎంత మోసం చేశాడో, నిరుద్యోగులు ఈ విధంగా దేశంలోనే ఈరోజు 24 మనకు ఉన్నటువంటి స్థానాల్లో 3వ స్థానానికి చేరుకుంది. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే వరకు కూడా ఉద్యోగాలు తీస్తూ ఏదైతే మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం, ఉద్యోగాలు కల్పన చేస్తూ ఉద్యోగాలు ఇస్తున్నాం, ఉద్యోగం రైతు ఒక్కంటికి ఇవ్వడం కోసం చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అది దీంట్లో మేనిఫెస్టోలో విడుదల చేశారు. ఇవన్నీ ఈ పథకాలన్నీ కూడా ప్రజలకి చేరవేయాలా, లేదు అంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ గతంలో అనేక రకాలుగా మోసాలు చేసింది, ఉద్యోగులు మోసం చేసింది, కాంట్రాక్టులు మోసం చేసింది, అదేవిధంగా అనేక వర్గాల వారిని మహిళలు మోసం చేసింది. మేము ఆ రోజు పసుపు కుంకాల కింద 20,000 రూపాయలు మేము పేమెంట్ డబ్బులు ఇస్తే మేము మాకేం బొట్టేటారు, ఆడికి ఓటేశారు జగన్మోహన్ రెడ్డికి. అందులో ఇలాంటివన్నీ కూడా జరగకుండా ఉండడం కోసం, ప్రజల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవడం కోసం వైఎస్ఆర్ పార్టీ మరి కుట్ర పన్నుతుంది. ఆ కుట్రని భంగం చేయడం కోసం ఏ పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రానికి మళ్ళీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే మన తాలూకు భవిష్యత్తు ఎంత బాగుంటుంది, ఈ యొక్క రాష్ట్రానికి అభివృద్ధి ఫలాలు అందుతాయి, అభివృద్ధి చెందుతుంది, మన జీవితాలు ఒక వెలుగు నిండుతుందని చెప్పి ఈరోజు ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు చేసిన 14 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కానీ, అధికారంలో లేనప్పుడు కానీ ఆయన చేసిన నిరంతరం కూడా ప్రజల కోసం, ప్రజాహితం కోసం, ఆ ప్రాంత హితం కోసం ఆయన పాటుపడింది. మేము చాలా తక్కువ, ఆయనతో పోల్చుకుంటే మేము చాలా తక్కువ. అందుకనే ఈరోజు మాడుగుల నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ గెలిపించడం కోసం మేము ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మాజీ ఎమ్మెల్యేని, మాజీ జిల్లా అధ్యక్షుడిని, నాకు టికెట్ ఇస్తారా ఎవరు అని పక్కన పెట్టండి. అది చంద్రబాబు నాయుడు గారు అనేక సర్వేలు చేసుకుంటున్నారు. ఆ సర్వేలో ప్రజలందరూ కూడా మాకు రామానాయుడికి టికెట్ ఇవ్వని అంటే చంద్రబాబు రామానాయుడికి టికెట్ ఇస్తారు, ఎవరికో పక్కోడికి ఎవరికి ఇచ్చారు. అందువల్ల
అయితే ముఖ్యంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తు అయితే ఉంది. ఏ అభ్యర్థికైనా కూడా ఇతర పార్టీల నుంచి కాంపిటీషన్ అయితే ఉంటుంది. అయితే ఈసారి for the first time Telugu Desam party Janasena party పొత్తున్నప్పుడు మిమ్మల్ని కాకుండా జనసేన అభ్యర్థిగా ఎవరైనా పోటీ చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ జనసేన పార్టీ అతనికి టికెట్ ఇస్తే మీకు సమ్మతమేనా?
తప్పకుండా ఇప్పుడు మేము అదే చెప్తున్నాం కదా, అభ్యర్థి అనేటువంటి వాళ్ళు ఇక్కడ గెలిచే అభ్యర్థి ఎవరనేది ప్రజలు చెప్తారు. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పుకున్నప్పటికీ ఆ పొత్తులో ఎవరికి ఇచ్చినా మేము చేస్తాం, అందులో సందేహం లేదు. కానీ ఆ ఎవరో అభ్యర్థిని తీసుకొచ్చారు అనుకోండి, అమ్మ ఈ అభ్యర్థి గెలుస్తాడని ప్రజలు చెప్తే ఆయనకే ఇచ్చినట్లయితే ఆయనకే చేస్తాం. మాకు మన అల్టిమేట్గా కావాల్సింది ఏంటిది? జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్నటువంటి ప్రభుత్వం రావాలా, ఈ రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలా, మమ్మల్ని మేము కాపాడుకోవాలా, ఈ యొక్క దుర్మార్గుడు ఎంత అవుతుందో పేద ప్రజలను రక్తాన్ని పీల్చినటువంటి దుర్మార్గుడిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలన్నదే మా యొక్క మెయిన్ సంకల్పం.
అయితే మొదటగా ఈ మార్గం ఏదైతే ఉందో, దారులు ఏవైతే ఉన్నాయో, రహదారులు బాలేవని వార్తలు వినిపిస్తున్నాయి, ప్రజలు చెప్తున్నారు. మీరే కనుక టికెట్ ఇచ్చి గెలిస్తే మొదటగా మీరు ఈ గ్రామాలకి చేసే మొదటి కార్యక్రమం ఏంటి?
తప్పకుండా ఇప్పుడు మెరుగైన రహదారులు కావాలి. మెరుగైన రహదారులు ఉన్నప్పుడు ప్రజలు ఏదైనా ప్రయాణం చేస్తే సుఖంగా వెళ్ళొస్తారు, సుఖంగా వస్తారు, భయం లేకుండా వస్తారు. రెండోది ప్రధానంగా అయితే మాకైతే వైద్యం. వైద్యం కోసం గతంలో మేము కూడా చాలా వరకు కూడా చేసుకొచ్చాను. ఎక్కడెక్కడైతే ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి ఏ వైద్య ఏమున్నాయో హాస్పిటల్స్ ఉన్నాయో, మినీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మించిన వ్యక్తిని, వాళ్ళందరికీ కూడా అనేక రకాల సదుపాయాలు చేశాను. వైద్యం ఒకటి, అదేవిధంగా ఎడ్యుకేషన్ చాలా ముఖ్యం ఇక్కడ. ఈ ఎడ్యుకేషన్ మేము చాలా దూరభారం వెళ్ళవలసి వస్తుంది. మేము ఎక్కడికో వెళ్ళాలంటే చోడవరం వెళ్ళాలి, లేదు అంటే ఎక్కడికో విశాఖపట్నం అనకాపల్లి వెళ్ళాలి. అలాంటి వాటిని మాకు దగ్గరగా తీసుకొచ్చి ఒక యూనిట్ని మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఒకవేళ భగవంతుడి దయవల్ల నాకు టికెట్ ఎమ్మెల్యే అయితే ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి వరకు ఏదైతే ఈరోజు కేంద్రిక అభివృద్ధిని కేంద్రీకరణ ఎలాగైతే చేశారో, వికేంద్రీకరణ అయితే చేశారో, అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా వికేంద్రీకరణ చేసుకోవచ్చు. మాకున్నటువంటి ఏ ప్రాంతంలో నుంచి ఈ ప్రాంతం నుంచి విశాఖపట్నం వెళ్తే దాదాపు వేల మంది వెళ్తున్నారు. మరి వాళ్ళకి ఎంత భారం అవుతుంది? అదే అక్కడ వైద్యం ఇక్కడ ఎందుకు అందకూడదు, అక్కడ విద్య ఇక్కడ ఎందుకు అందకూడదు? అలాంటివన్నీ కూడా ఆలోచన చేసి ఇలాంటి ప్రాంతాల్లో, అందులో కూడా ప్రధానంగా ఈ గిరిజన ప్రాంతం టైప్ ఉన్నటువంటి ప్రాంతాల్లో తప్పకుండా గ్రామీణ వాతావరణం ఉండడానికి ఒక మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం నా వంతు కృషి చేస్తాం.
సరే, ఆఖరిగా ఒక ప్రశ్న అండి. ఇప్పుడు డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు గారు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో మీరు టీడీపీ జనసేన ఈ ఉమ్మడి పొత్తు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రభుత్వం రావాలని పోరాటం చేస్తున్నారు, పాదయాత్ర చేస్తున్నారు. మరి ఎప్పుడు నాయకులు ప్రజలకు హామీలు ఇస్తారు? మరి ఈ ప్రజలు మీరు ఈ విధంగా పాదయాత్ర చేస్తుంటే ఏ హామీ ఇస్తున్నారు? మిమ్మల్ని గెలిపిస్తామంటున్నారా? మీరు కావాలని అడుగుతున్నారా?
ఒకసారి చెప్పండి మీరే. ఇప్పుడు ఏ నాయకుడైనా సరే, ఏ నాయకుడైనా సరే ప్రజా ఆదరణ ఉంటేనే ప్రజల్లోకి వెళ్ళగలడు. నేను వస్తాను ఇక్కడికి, ఈ ప్రజల ఆదరణ లేకపోతే నేను రాలేను కదా. ప్రజా ఆదరణ ఉంటేనే వెళ్ళగలను. అది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ఏ నాయకుడైనా సరే ప్రజా ఆదరణ ఉంది కాబట్టి ఒక ధైర్యంతో నన్ను ఈరోజు స్వాగతం పలుకుతున్నారు అంటే ఒక మా కుటుంబ సభ్యులాగా. నేను ఎవరినైనా అంటే వీళ్ళు ఎవరినైనా అయితే మా అన్నయ్య, వీళ్ళు ఎవరినైనా అయితే మా తమ్ముడు, నేను ఎవరినైనా అయితే మా ఇంటోడని అంటారు తప్ప వేరే మాట లేదు ఇక్కడ. మా నియోజకవర్గమే ఎందుకో నేను చేసుకున్న అదృష్టం. ఆనాడు ఎన్టీ రామారావు మాట చెప్పారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. ఆ యొక్క ఏదైతే సేవా తత్పరంతో ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, నేను రాజకీయాలకు వచ్చిన మొదటి కాడి నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఏ పరిస్థితుల్లోనూ కూడా నా వల్ల ఏ ఒక్క వ్యక్తి కూడా బాధపడడానికి వీల్లేదు, ఏ ఒక్క వ్యక్తి మోసపోవడానికి వీల్లేదు. అవకాశం ఉంటే నేను సేవ చేస్తాను, అవకాశం ఉంటే నేను మేలు చేస్తాను, అవకాశం ఉంటే ఒక సాయం చేస్తాను. ఈరోజు ఇప్పుడు ఇక్కడే పక్క ఊర్లోని ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి, ఒక 3 నెలల బిడ్డ చనిపోయాడు. అలా ఆయన చనిపోయారు. ఆ బాబుకి 2 చేతులు ఇలా ఇలా రెండేళ్ళతో పుట్టాడు. నాకు అవకాశం సాగరం, నాకు అవకాశం ఉన్నంత వరకు నేను ఏదో కొంత ఆర్థిక సాయం చేశాను. నా తరపున అందరూ వచ్చేసరికి ఒక 10,000 15,000 ఇవ్వగలిగారు. అంటే అలాంటి సేవాతత్వం అయితే అలాంటి కార్యక్రమం సరే మాకు పుణ్యం అని. ఏదో రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదించుకోవడం కోసం లేదు ఇంకో దానికోసం కాదు, కేవలం ప్రజల దగ్గర ఒక మంచి మనిషిగా మిగిలిపోవడం కోసం. దానికోసం ఆతృత తాపత్రయం తప్పకుండా చంద్రబాబు నాయుడు తాలూకు భావాలు ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు చేసినటువంటి నేను కల్లారా చూశాను, ఆయన విజన్ ఏంటో చూసిన వ్యక్తిని ఈరోజు మళ్ళీ ఇక్కడ నియోజకవర్గంలో గెలవాలనుకుంటే ప్రజలు ఆదరించే అభిమాన మనిషికి టికెట్ ఇస్తారైనా తప్పకుండా ప్రజల ఆదరణ కోసం నా వంతు నేను కృషి చేస్తా ఉన్నాను.
Thank you sir. మరి మీరు చూస్తున్నారు, టికెట్ ఇచ్చినప్పటికీ ఇవ్వనప్పటికీ, గెలిచినా గెలవకపోయినా ఎప్పుడు ప్రజల సంక్షేమమే తన ధ్యేయం అంటూ ప్రజల కోసమే పోరాడుతానని చెప్తున్నారు మన రామానాయుడు గారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి కే డ్రీమ్స్. కెమెరా పర్సన్ పవన్తో జ్యోతి, విశాఖపట్నం.